జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో హనుమాన్ ఆలయం కోసం కొనసాగుతున్న రిలే దీక్షలు తొమ్మిదో రోజుకు చేరుకున్నాయి. దీక్షకు కూర్చున్న భాజపా ఇటిక్యాల గ్రామ అధ్యక్షుడు ఎడమల విజయరెడ్డి, సీనియర్ నాయకులు రొట్టె శ్రీధర్, ఇతర బృంద సభ్యులకు భాజపా మండల అధ్యక్షుడు వేణు, ఎంపీటీసీ మహేష్ దీక్షాపరులకు పూలమాల వేసి దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతియుత ఉద్యమం మరింత ఉధృతం కాకముందే అధికారులు మేల్కొని సర్వే వివరాలు ఇచ్చి హనుమాన్ ఆలయం కాపాడవలసిందిగా, లేని ఎడల మూల్యం చెల్లించుకోక తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ భాజపా నాయకులు మోహన్ రెడ్డి, విజయం, బీజేవైఎం నాయకులు తాళ్ల సాయి కుమార్, ఫ్యాక్స్ చైర్మన్ మైపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విశ్వ హిందూ పరిషత్ మరియు ఛత్రపతి శివాజీ యువసేన ఆధ్వర్యం లోపల జరుగుతున్న రిలే దీక్షలు నేటికి ఎనిమిదో రోజుకు చేరుకున్నాయి. అంటే అధికారులు అనుకుంటున్నారు కావచ్చు, లేదో సైడ్కు ఒక టెంట్ వేసుకున్నారు, వాళ్ళంగాలే ఊకుంటున్నారు, పోతుండ్రు, వాళ్ళకే ఉంది బాధ, మాకేం అవసరం అనుకుంటున్నారు కావచ్చు. శాంతియుతంగా ఎంతవరకు చేయాలో అంతవరకే శాంతియుతంగా చేస్తాం. ఓపిక నశించిన నాడు ఆ శాంతియుతం అనేది ఉండదు. కాబట్టి ఇకనైనా మేల్కొని ఆ ఆంజనేయ స్వామి అందరికీ ఒక మంచి బుద్ధి ప్రసాదించి ఈ దేవాలయానికి సంబంధించిన ఏదైతే ఉందో భూమిని తిరిగి దేవాలయానికి ఇచ్చేయగలరని ఆ స్వామి మీకు ఒక మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఈరోజు మేము సంఘీభావం ప్రకటిస్తున్నాము దీక్షాపరులకు, రిలే దీక్షలు కూర్చున్న దీక్షాపరులకు. అలాగే నేడు లేదా రేపటిలోపు మనకు పూర్తి స్థాయిలో రేపటికి తొమ్మిదో రోజు చేరుకుంటుంది. రేపటిలోగా రిపోర్ట్, సర్వే రిపోర్ట్ ఏదైతే ఉందో మిగిలిన భూమిని కూడా ఇస్తారని ఆశిస్తున్నాము. ఒకవేళ ఇవ్వలేని పక్షం లోపల పూర్తి స్థాయి కార్యాచరణ ఏదైతే ఉందో అది రేపు మేము ప్రకటించదలుచుకున్నాం. కాబట్టి దీనిని మీరు ఆలోచన చేసి ఎలాగైనా సరే రిపోర్ట్ తీసుకొని ఎంఆర్ఓ వారు ఇక్కడికి వస్తారని చెప్పి మేము పూర్తి స్థాయి ఆశతో ఎదురు చూస్తున్నాం.
నడి రోడ్డు బయట భూమి ఆక్రమణ జరుగుతుందంటే దీన్ని చాలా బాధతో కూడుకున్న విషయం. ప్రతి హిందువులు కానీ వేరే మతస్థులు కానీ దీన్ని అడ్డుకోవాల్సిన పరిస్థితే. ఎందుకంటే ఆక్రమణ అనేది ఇలా దేవాలయం, రేపు ఇంకోటి ఇంకోటి అవుతుంది. కాబట్టి మనం కళ్ళు తెరిచి చూస్తున్నాం. అందరు ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటే కాదు, ఇలాంటి అడ్డుకొని మన హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మన మన కోసం మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈరోజు నిరా రిలే నిరాహార దీక్షలో ఇటిక్యాల గ్రామం తరఫున వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ప్రతి పౌరుడు, ప్రతి హిందువు ఈరోజు కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఆక్రమణలు జరిగిపోతూనే ఉన్నాయి, మనం చూస్తూ పోతూనే ఉన్నాం. పోతూ పోతూ ఉంటే అంతరించిపోతూనే ఉంటుంది. ఈరోజు మన రేపు పొద్దున మన భావితరాలకు మనం ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాం అనేది ఈ ఒక్క క్షణం మనం ఆలోచించుకుంటే ఇది ఇక్కడికే ఆగిపోతుంది.
మరి ఇక్కడున్న ఈ ఆక్రమణదారులకు మా తరపున, మా గ్రామం తరపున మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఇప్పటికే అన్నీ క్లియర్ చేసుకోండి. ఎందుకంటే రేపు పొద్దున ఉద్యమం స్టార్ట్ అయితే ఉవ్వెత్తున స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరు ఇప్పటికే కళ్ళు తెరవండి. అధికారులు మాత్రం చాలా జాగ్రత్త పడాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు అధికారం ఉంటుంది, పోతుంది. అధికారులు ఎప్పటికి ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిందిగా మేము రాయికల్ గ్రామ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.